ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. విశాఖ
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జేఏసీ అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో HPCL contract workers union CITU కూడా పాల్గొంది. ప్రధానంగా ఈరోజు మోడీ ప్యాకేజీ ఇచ్చి కుట్ర చేస్తూ ఉంది, అది ఆపాలని మెయిన్ డిమాండ్. అలాగే కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికులు కొన్ని వేల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా అక్రమంగా తొలగించింది, వాళ్ళు విధుల్లో తీసుకోవాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎవరైతే వాళ్ళు నిరసన చేస్తున్నారో అటువంటి వాళ్ళకి సోకాజీ నోటీసులు ఇవ్వడం అనేది చేస్తా ఉన్నారు. అలాగే గాజువాకలో కనీసం నిరసన తెలిపడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. గతంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్ కి మేము అండగా ఉంటాము, స్టీల్ ప్లాంట్ ని కాపాడతామనేటువంటి చెప్పినటువంటి ఈ కూటమి పెద్దలు ఈ రోజు మన గాజువాకలో నిరసన తెలియజేస్తామంటే పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా దుర్మార్గం. ప్రజాస్వామ్య హక్కులు కాలరాస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకపోతే ఇది మరో మహోత్సవంగా మారుతుంది. కాబట్టి స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించండి, స్టీల్ ప్లాంట్ ని కాపాడండి. ప్రభుత్వ రంగ పరిశ్రమలు రక్షించుకుంటేనే ఈ దేశ అభివృద్ధి కానీ ఇక్కడ గాజువాక మన విశాఖ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి తక్షణమే మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ విరమించుకున్నామన్నంత వరకు కూడా ఈ పోరాటం మరింత ఉధృతంగా సాగుతుందని జేఏసీ కమిటీల తరఫున మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.